జిల్లాలో చోరీలకు పాల్పడుతున్న ఐదుగురు నిందితులను అరెస్టు చేసి వారి నుండి 17,50,000 రూపాయల విలువ చేసే 135 గ్రాముల బంగారు ఆభరణాలు, 1567 గ్రాముల వెండి ఆభరణాలను, ఒక పల్సర్ మోటార్ బైక్ను స్వాధీనం చేసుకున్నట్లు kakinada డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ తెలిపారు. వీరిలో నలుగురు kakinada జగన్నాథపురం సత్యదేవనగర్ ప్రాంతానికి చెందిన గంపల సతీష్, యానం బాలయోగి నగర్కు చెందిన మల్లాడి దుర్గాప్రసాద్, kakinada గుడారిగుంటకు చెందిన కలాడి అర్జున్రావు, బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామానికి చెందిన గొర్రిపూడి వెంకటరమణలు, మరొకరు kakinada జగన్నాథపురం ఏటిమోగ ప్రాంతానికి చెందిన రేకాడి వెంకటేశ్వర్లు ఉన్నారు. kakinada port స్టేషన్ పరిధిలో ఈ చోరీలకు పాల్పడినట్లు డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ తెలిపారు. సోమవారం DSP Patil Kakinada rural CI DS చైతన్యకృష్ణతో కలిసి చోరీలకు సంబంధించిన వివరాలను విలేకరులకు వెల్లడించారు. గంపల సతీష్, మల్లాడి దుర్గాప్రసాద్, కలాడి అర్జున్రావు, గొర్రిపూడి వెంకటరమణలు ముఠాగా ఏర్పడి చోరీలు చేస్తున్నారన్నారు. 5 కేసుల్లో వీరిని అరెస్టు చేశామన్నారు. kakinada port police station పరిధిలో మరో కేసులో రేకాడి వెంకటేశ్వర్లను అరెస్టు చేశామన్నారు. ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు దొంగలకు కనిపించే విధంగా బయట గేటుకు తాళం కప్పలు వెయ్యొద్దని సిఐ చైతన్యకృష్ణ ప్రజలకు సూచించారు.
ముఖ్యంగా ఈ హౌస్ బ్రేకింగ్ దొంగతనాల్లో అది డే హెచ్బి అవ్వచ్చు, నైట్ టైం చేస్తే నైట్ హెచ్బి అవ్వచ్చు. ఈ హెచ్బిస్ అంటే హౌస్ బ్రేకింగ్లో దొంగలు పట్టుకొని మేము ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ దొంగలు మీరు ఇంట్లో మనుషులు లేరు అని విషయాన్ని మీరు ఎలా గమనించారు, ఆ ఇల్లుని ఎందుకు టార్గెట్ చేశారంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పే సమాధానం ఏంటంటే, ఆ ఇంటి గేటుకి వాళ్ళు ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు పెద్ద తాళం కప్పేస్తున్నారు సార్, గేట్లకు కానీ ప్రధాన ద్వారాలకి అంటే మెయిన్ డోర్స్కి కానీ పెద్ద తాళం కప్ప వేసి ఉంటున్నారు. ఆ తాళం కప్ప వేసి ఉంటే ఆ ఇంట్లో జనం లేరు అని మాకు సులువుగా తెలుస్తుంది, మేము ఆ ఇంటినే టార్గెట్ చేసి దొంగతనం చేస్తున్నాం అని చెప్తున్నారు. పబ్లిక్కి పోలీస్ ద్వారా పదే పదే చెప్తున్నాం, మరొకసారి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం పబ్లిక్ అందరికీ, మీరు ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు ప్రధాన ద్వారాలకు కానీ గేట్లకు కానీ తాళం కప్పలు కనిపించేలాగా దయచేసి వేయొద్దు. వేసినట్లయితే మీరు ఇంట్లో లేని విషయం దొంగలకి సులువుగా తెలుస్తుంది, ఆ ఇల్లు దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి పబ్లిక్ మరొకసారి ప్రెస్ ద్వారా అందరికీ విన్నవించుకుంటున్నాం. మేము చాలాసార్లు చెప్పాం, తాళం కప్ప ఇల్లు వదిలి బయటికి వెళ్ళినప్పుడు మటుకు గేట్లకి తలుపులకి కనిపించే విధంగా వేయొద్దు. లోపల పక్క వేసుకోండి, లేదో వేస్తే కట్టిన వేసుకోండి, అంతేగాని కనిపించే విధంగా వేస్తే మీ ఇంట్లో ఎవరు లేరని సంగతి తెలుసుకొని దొంగలు ఈజీగా మీ ఇంటిని టార్గెట్ చేసి దొంగతనం చేస్తున్నారు. అదేవిధంగా మేము LHMS పెట్టాం.
ఇది LHMS గురించి కూడా అది మన దగ్గర LHMS camera ఉంది ప్రతి పోలీస్ స్టేషన్లో. So whenever you are going outside, ఇది బయట Holiday కోసం if you are going ప్రతి అది వేరే విలేజ్లో ఇది ఎల్హెచ్ఎంఎస్ కెమెరా ఇన్స్టాల్ చేయండి. If you don't have LHMS, మీ దగ్గర వైఫై అయితే ఒక ఆన్లైన్ బ్లింకిట్లో ఒక మంచి కెమెరా వచ్చింది. ఇది 1500 or 1100 rupees ఒక కెమెరా వచ్చింది. If you connect it to WiFi, మీ రూమ్లో if any suspicious activity or any movement అయితే it will alert you on mobile. Me wifi, మీ మొబైల్లో it will alert. So you can install that. ఇది చాలా చీప్ ఉంది the camera. ఇది 1100 కెమెరాలో మీ చాలా సేఫ్. ఇది work like LHMS only, so we can put it that camera. ఇది చాలా మంచిగా ఉంది. యువర్ క్యా బోల్తే HB can be saved. So ఒకసారి చూడండి ఇది కెమెరా కూడా బ్లింకిట్ are అమెజాన్లో you can order it. Only 1100 rupees camera ఉంది. So it works on WiFi. Any movement అయితే, ఇది రూమ్లో అన్ని అన్అఫీషియల్ మూమెంట్ అయితే it will detect it. ఇది తొందరగా అది మీ మొబైల్లో it will notification will come. So ఇది ఇన్స్టాల్ చేసి మీ it will become safe. Okay.
Veerababu press మీట్లు ఇచ్చారు. ప్రెస్.